Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త నృత్యకళా నిలయం నందు ఇటీవలే కావలిపట్టణంలో ఎస్ఐలుగా పదోన్నతులు పొందిన మనోహర్ రెడ్డి, ఒట్టూరు శ్రీనివాసులు, జానకి రామిరెడ్డి, ఎన్ శ్రీనివాసరావులను, అలాగే కావలి మున్సిపల్ న్యాయ విభాగ సలహాదారులుగా నియమితులైన సంయుక్త సేవా సంస్థ సభ్యులు అడ్వకేట్ పివి శివప్రసాద్ రెడ్డి మరియు అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన సంయుక్త సేవా సంస్థ సభ్యులు Bank of India chief manager M చంద్రశేఖర్లను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా
శ్రీనివాసులు గారు ట్రాఫిక్లో ఆ ఎండని, గాలిని, వాయు కాలుష్యం మొత్తాన్ని భరాయిస్తూ ట్రాఫిక్ని బాగా నియంత్రణ చేస్తున్నాడు. చాలా ఓపిక ఎక్కువ ఆయనకి. మండుటెండలో కూడా ఉద్యోగం చేస్తూ ఉంటాడు, మండుటెండలో కూడా.
Thank you. తర్వాత పెద్దలు శ్రీనివాసులు గారు.
సాయంత్రం శుభవేళ. మీరంతా కూడా ఇక్కడ మీటింగ్ రావడం చాలా గొప్ప విషయం. మన స్టేజ్ అలంకరించిన పెద్దలకు, కింద కూర్చున్న పిల్లలకు, కార్యక్రమానికి వచ్చిన పెద్దలు కూడా అందరికీ నమస్కారాలు, పిల్లలకి ఆశీర్వాదాలు. ఈ సంయుక్త సేవా సంస్థ వారు మా పోలీసులు వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడే కానిస్టేబుల్ నుంచి పనిచేసినారు. ఎస్ఐలుగా పదోన్నతి పొందిన సందర్భంలో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ సన్మానం చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఇదే విధంగా వీళ్ళకు ఈ సురేంద్ర గారికి, దీనికి సహాయపడే దాతలు కూడా దేవుడు మంచి చేయాలని కోరుకుంటూ ఇలాంటి.